మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో మనం ఏదైతే 65వ వార్డులో ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియం ని మళ్ళీ మనం దీన్ని పునర్నిర్మాణం చేసుకుని అలాగే కొత్తగా స్విమ్మింగ్ పూల్ ని నిర్మాణం చేయడం జరిగిందండి. సుమారు ఇది 9 కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేశాం. దీనికి స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి యొక్క కృషి చాలా ఉంది. అలాగే ఇదంతా కూడా జీవీఎంసీ ఫండ్స్ తోనే చేసాం. కొంత సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ తో కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. భవిష్యత్తులో గాజువాకలో ఇంకొక 10 స్టేడియంలు చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. ఇప్పటికే మేము 6 గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసాం. అందులో రాబోయే ఈ మిగతా 4 సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం. వీటితో పాటు నేను మీ ద్వారా ప్రజలందరినీ కోరేది, తల్లిదండ్రులు, స్కూల్స్, అలాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కూడా పిల్లల్ని క్రీడల వైపు నడిపించే విధంగా ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాలి. ఇది ఇప్పుడు మనం ఏదైతే యోగాంధ్ర అనుకుంటున్నామో, యోగా ద్వారా ఆరోగ్యాన్ని మనం సాధించుకోవచ్చు అని అనుకుంటున్నామో, రేపు క్రీడల ద్వారా కూడా ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. కనుక క్రీడల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించే విధంగా నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పరంగా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒలింపిక్స్ లోకి వెళ్తే కొంత డబ్బులు అనౌన్స్ చేయడం జరిగింది. సుమారు 7 కోట్లు గోల్డ్ మెడల్ సాధిస్తే 7 కోట్ల రూపాయలు. అలాగే ఏ స్టేట్ లో కావచ్చు, కామన్వెల్త్ లో కావచ్చు, నేషనల్ స్పోర్ట్స్ లో కావచ్చు, ఖేలో ఇండియా కావచ్చు, ఎవరు ఆడినా సరే ఆర్థికంగా వాళ్ళని ఆదుకునే విధంగా ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఆలోచిస్తుందని కూడా ఈ సందర్భంగా
అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గంలో Rajiv indoor stadium swimming pool renovation inauguration కి ఇవాళ పాల్గొనడం జరిగింది. మా మేయర్ పీలా శ్రీనివాస్ గారు, డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, నేను, ఇతర కార్పొరేటర్లు, నాయకులు అందరితో కలిసి ప్రారంభించాము. చాలా అద్భుతమైన ఒక ప్రాంగణం ఇది. ఇండోర్ స్టేడియం తో పాటు ఈ amphitheatre, swimming pool and భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కొంత ఓపెన్ ఏరియా కూడా అవైలబుల్ గా ఉంది. ప్రధానంగా ఏంటంటే ఇవాళ సమాజంలో క్రీడల అవసరం కాంపిటేటివ్ గా జస్ట్ కాంపిటీషన్స్ వెళ్ళడానికి గురించే కాదు, అందరూ అన్ని వయసులకు చెందిన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం మానసికంగా శారీరకంగా రోజు ఎంతో కొంత హాఫ్ అన్ అవర్ వాకింగ్ అవనివ్వండి, స్విమ్మింగ్ అవనివ్వండి, ఎంతో కొంత చేయాలనేది అందరు డాక్టర్లు చెప్తున్నారు. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే ఇట్లాంటి యాసెట్లని డెవలప్ చేయడానికి వాళ్ళ ప్రభుత్వంలో మేమందరం కష్టపడి పనిచేస్తాము. స్థానికంగా ఉన్న ప్రజలు ఆ ఆస్తుల్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ సద్వినియోగం చేసుకోవాలనేది మా కోరిక. ఇంకా యూసేజ్ బాగుంటే మాకు ఉత్సాహం వచ్చి మేము ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేయాలనేది మాకు అనిపిస్తుంది. గాజువాక నియోజకవర్గంలోనే ఇందాక పల్లా గారు చెప్పారు, ఇంచుమించు ఇంకో 10 లొకేషన్స్ లో స్టేడియంస్ వేరే వేరే స్పోర్ట్స్ కోసం, అంటే ఫుట్బాల్, క్రికెట్ అన్నిటికీ ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. ఈ టర్మ్ లో మెజారిటీ అన్ని డెవలప్ అయిపోతాయి అనేది నా కోరిక. Thank you.